హలో ఫ్రెండ్స్, హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? వ్లాగ్స్ చూస్తున్నారా? మీకు చాలా నచ్చాయి అనుకుంటున్నాను. సో ఈరోజు ఇప్పుడు వ్లాగ్ వచ్చేసి మా అత్తవారి ఊరు నుంచి ఇంటికైతే వచ్చేసాము. దాని కంటిన్యూషన్ ఇప్పుడు చేస్తాను. మీరు లాస్ట్ వీడియోస్లో చూస్తే మేము మా ఊరు వెళ్ళినప్పుడు అమ్మ, నేను, బాబు అందరం కలిసి వెళ్ళిపోయాము హౌస్ లాక్ చేసేసి. సో అమ్మ వచ్చేసి మా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, నేను మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. సో నేనైతే మా అత్త ఇంటి దగ్గర నుంచి వచ్చేసాను. ఇంకొన్నాళ్ళే అమ్మ దగ్గర ఉండి ఇంకా వెళ్ళిపోవచ్చు మేబీ త్వరలో. అది ఎప్పుడు ఏంటంటే మీతో షేర్ చేసేసుకుంటాను. అయితే ఇప్పుడు ఏంటంటే వ్లాగ్, అమ్మ కూడా మేము వచ్చినప్పుడే మాతో పాటుగానే వస్తుంది. మేము బైక్ పైన వచ్చేసాము, అమ్మ బస్కి వస్తుంది అనమాట. సో బాబు పుట్టిన తర్వాత ఫస్ట్ టైం అమ్మని విడిచిపెట్టి బాబు ఉండడం, బాబుని విడిచిపెట్టి అమ్మ ఉండడం. సో ఇప్పుడు వచ్చేస్తుంది. తనని తీసుకురావడానికి మా ఆయన బయటకు వెళ్ళారు. సో రాగానే వీడు రియాక్షను, అమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో క్యాప్చర్ చేద్దామని ఈ వ్లాగ్ని కంటిన్యూ చేస్తున్నాను. ఎవరైనా మొదటిసారి ఇప్పుడు చూస్తున్న వాళ్ళైతే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి, daily వ్లాగ్స్ చూస్తూనే ఉండండి. ఇదిగోండి, ఏ చెరుకులు తీసుకొచ్చిన తావులో కనిపిస్తే మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, వచ్చి ఇంకా బ్యాగులు ఇవన్నీ ఇంకా మొత్తం తీసేసి వాష్కి, అక్కడ ఏం నేను వాష్ చేయను, అవన్నీ వాష్కి వేసేయాలి. సో బాబుకి ఏమైనా తినిపించాలి. ఈరోజు పొద్దున్న వచ్చేస్తామని అక్కడికి ఎలా వెళ్ళిపోతాం కానీ చెప్పి ఇంకేం తినిపించలేదన్నమాట. సో తినిపించాలి. సో అది చెప్పు నాన్న. సో మేము కలిసి రావడానికి రీజన్ ఏంటంటే నాకు హెల్త్ బాగాలేదనమాట. వెళ్ళేటప్పుడు వన్ డేనే ఉండి, పండగ కాబట్టి వన్ డేనే ఉండి వచ్చేసి మళ్ళీ వెళ్దామని చెప్పి హౌస్ లాక్ అంతా చేసేసి, హౌస్ లాక్స్ మేము పట్టే కీస్ మేము తీసుకొని వెళ్ళిపోయాము. అమ్మ ఎలా నువ్వు ఉంటావు కదా, మేమే ముందు వచ్చేసి తర్వాత వెళ్తాను, నేను మళ్ళీ కొంచెం సెట్ అయినాకని చెప్పి కీస్ పట్టుకొని వెళ్ళిపోయాము. సో అమ్మ కూడా మా వల్ల ఉండాల్సి వచ్చింది. అలాను ఉండేది, ఈరోజు ఫంక్షన్ ఉండేదనమాట. ఆ ఫంక్షన్ చూస్తాను వస్తాను అని చెప్పి అక్కడ ఉండిపోయి ఒకే రోజు మేము ఒకవేళ మేము టెక్కలి అమ్మ వాళ్ళ సారో కొట్ట దగ్గర, అంతమంది తెలుసు కామెంట్ చేయండి. సో అదనమాట. అమ్మమ్మ వచ్చారు, అమ్మమ్మ అమ్మమ్మ వచ్చేసారు. చలో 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 డోర్ తీద్దామా? చలో అమ్మమ్మ వచ్చేసారు, అమ్మమ్మ చలో. ఓయ్ డోర్ తీసేద్దామా? తీతే, ఇదిగో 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 అదిగో అదిగో అదిగో.
ఎక్కడికి చూడు, ఎక్కడికి
ఏంటి అక్కడ
దోమలు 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 పద పదినేడు పదినేడు దోమలు
ఏంటి అక్కడేం కూర్చున్నావు? అక్కడేం కూర్చున్నావు రిషి?
కాలు కడుక్కోండి పద. ఏ నాన్న
చీ గందా
అన్ని.
డోరేసిమా.
ఉయ్, ఉయ్. ఏంటి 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 పరుగులేంటి పరుగులేంటి.
మా బ్యాగ్ లాగా అక్కడ పెట్టేసాం, అక్కడ పెట్టి
మరి ఇంట్లోకి రా. మీ బ్యాగులు నా బ్యాగులు. ఆటలేంటి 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 ఆటలు ఆటలేంటి ఆటలు.
బంగారు వెళ్ళిపోయే ముందు ట్రైల్ అనమాట ఇది, ట్రైల్ ట్రైల్ విచ్చి పెట్టడం.
ఓరి బాబోయ్ ఓరి బాబోయ్ ఓరి బాబోయ్, వాసిపోయి బంగారు కండి, ఒరి బంగారు కండి, నువ్వు బంగారు కండి ఇది, నువ్వు బంగారు కండి ఇది.
ఏం నోట్లో ఏదో పెట్టాడు, నోట్లో ఏం పెట్టావు?
ఏంటమ్మది?
నోరు చూపించు, ఏదో పెట్టావు, నోరు చూపించు రిషి, నోరు చూపించు, బద్మాష్ చూపించు నోరు.
ఏంటమ్మా చూపించమ్మా, ఏంటమ్మా చూపించు, చూపించనన్నారు.
ఏ అది చూపించి పడేసాడు. చీ, ఖర్జూరం పిక్ ఎక్కడ దొరికిందిరా నీకు నాన్న?
సో అది ఫోర్ ఫైవ్ డేస్ ఇంకా దూరంగా ఉండేసరికి అయితే వాడు కూడా రాగానే ఇంకా పాక్కుంటూ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. పిల్లలకి అన్నీ అర్థమైపోతున్నాయి ఇప్పుడు అసలు. సో ఇంకా వచ్చేసినాక అలా కూర్చొని చెరుకులు తీసుకొచ్చాము కదా, చెరుకులు తింటూ ఒక వన్ టూ అవర్స్ అలా ముచ్చట్లు పెట్టాం. ఊర్లో ఏం జ జరిగిన సంగతులు, వాళ్ళు ఏమన్నారు వీళ్ళు ఏమన్నారు, ఏం తెచ్చాం ఏంటి ఉంటాయి కదా. సో అన్నీ మాట్లాడుకుంటూ ఎన్ని ఇంట్లో ఉన్న చెరుకులు ఏం తినాలనిపించిందో సో చెరుకులు తింటూ కూర్చున్నాం. అండ్ కనుమ రోజు మటన్ చికెన్ రెండు తెప్పించేసింది మమ్మీ. సో అన్నీ మేము తినలేకపోయాం, మధ్యాహ్నానికి వెళ్ళిపోయాం కదా. సో మేము రాగానే ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న మళ్ళీ చికెన్ చికెన్ మటన్ ఏదో తెచ్చి మళ్ళీ నైట్కుంటే వండుకొని ఆ నైట్ అయిపోయింది. అండ్ సంక్రాంతి వస్తున్న మూవీ చూసాము ఆ నైట్. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఒక వన్ డేకి వెళ్ళినా టూ డేకి వెళ్ళినా బట్టలు మోపులు మోపులు ఉంటాయి అన్నమాట. అక్కడ నేను ఏం బట్టలు వాష్ చేయలేదు, ఉన్నాయి అన్నీ అసలు బాబు సుస్సు బట్టలు కూడా పక్కన ఉంచేసాను బ్యాగ్లో ఒక సైడ్కి, వాడినవన్నీ ఒకవైపు ఉంచుకుంటూ అలా ఒక్కొక్కటి వాడిని వేసుకుంటూ వచ్చాను అనమాట. బాబుకి ఎక్స్ట్రా తీసుకువెళ్ళాను, సో పనికొచ్చింది. ఎందుకంటే అక్కడ వాష్ చేయడానికి అంత ఫెసిలిటీ లేదు, ఆరబెట్టాలంటే ఎక్కడికో వెళ్ళాలి, ఎందుకులే ఇంటికి వెళ్ళాక ప్రశాంతంగా వాష్ చేసుకోవచ్చు. చూసారా ఎన్నో బెడ్ షీట్స్, వాడి టవల్స్, డ్రెస్సులు మొత్తం ఎన్నో అవన్నీ మా వారు తీసి కొన్ని హెల్ప్ చేశారు కొంచెం, ఇద్దరం కలిసి అన్ని బట్టలు ఉతికామన్నమాట ఆ నెక్స్ట్ డే. సో మొత్తానికి మీకు చెప్పడం మర్చిపోయాను. సో బెంగాల్కి ఎప్పుడు వెళ్తున్నారు అక్క అని అడుగుతున్నారు కదా, బెంగాల్కి అయితే వెళ్ళిపోతాను ఈసారి అయితే రామ్ గారితో. సో ఫెబ్లో వెళ్ళిపోతా, ఫిబ్రవరి టెన్ అయితే బెంగాల్కి అయితే వెళ్ళిపోతున్నాను. వన్ ఇయర్ ఎగ్జాక్ట్గా లాస్ట్ ఫిబ్రవరి సిక్స్టీన్కి ఊరు వచ్చాను రథసప్తమి రోజు. సో ఈ ఫిబ్రవరి సిక్స్టీన్కి మళ్ళీ అప్పుడు గుజరాత్ నుంచి వచ్చాము, ఇప్పుడు బెంగాల్ వెళ్తున్నాము. నేను ఇన్ని రోజులు ఇక్కడ ఉండటానికి వన్ ఆఫ్ the reason కూడా మాకు ట్రా అదేంటి ట్రాన్స్ఫర్ అవ్వటమే. సో ఇక్కడ నుంచి గుజరాత్ వెళ్ళి మళ్ళీ గుజరాత్ నుంచి బెంగాల్ వచ్చి చాలా లాంగ్ జర్నీ అవుతుంది. సో అందుకని చెప్పి వెయిట్ చేశానమాట. సో ఫైనల్గా మీకు చెప్పేశాను, ఫెబ్ కొన్నాళ్ళు మాత్రమే అమ్మతో స్పెండ్ చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి ఊరు నుంచి తీసుకొచ్చిన పిండి వంటలు నేనేం తీసుకొచ్చాను, అమ్మ అమ్మ ఆడపిల్లలు ఇంటికి వచ్చారంటే ఖచ్చితంగా కన్నవారు ఏదో ఒకటి కడతారు కదా.
ఊరు నుంచి వచ్చిన తర్వాత తెచ్చిన పిండి వంటలు అన్నీ వేసి డబ్బాల్లో సర్దుతున్నాము.
సో అవన్నీ డబ్బాల్లో సర్దుకుంటున్నాం అనమాట కూర్చొని.
ఇగో ఇవి ఇచ్చినవన్నీ ప్యాకింగ్లు చేసాము. నేను మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళి ఒకే వాళ్ళు మేము ఒకేసారి వచ్చాము. వాళ్ళ అత్తవారి ఇంటికి వాళ్ళు వెళ్ళారు పాపాలు. మా మా అమ్మాళ్ళ ఇంటికి నేను వెళ్ళాను. వెళ్తే వాళ్ళ తోటకోడలు ఇగో నువ్వుండలు గులాబీ పువ్వులు వాళ్ళ తోటకోడలు కట్టి ఇచ్చింది, ప్యాక్ చేసింది. చిన్నన్నయ్యలు కాజాలు జంతికలు చిన్నన్నయ్యలు ఇచ్చారు. నడిపన్నయ్యలు ఎన్నప్పాలు పొంగడాలు నెయ్యి ఉండలు కందికాయలు మా నడిపన్నయ్యలు ఇచ్చారు.
నెయ్యి ముద్దలు
ఇంకా ముందు ఇంకా డబ్బులు ఇచ్చారు.
ఇంక ఇవేనా, ఇంకేట అవ్వలేదా?
మనిషి రెండేసి వేలు, చిన్న అన్నయ్యలు రెండు వేలు ఇచ్చారు. పెద్ద అన్నయ్య నడిపన్నయ్యలు రెండు వేలు ఇచ్చారు. పెద్ద అన్నయ్యల ఇంటికి నడిపన్నయ్యల ఇంటికి మూడో అన్నయ్యల ఇంటికి వెళ్ళలేదు. చిన్న అన్నయ్యల ఇంటికి వెళ్ళాను. ఇవన్నీ పెద్ద నడిపన్నయ్యల ఇంటికి చిన్న అన్నయ్యల ఇంటికి వెళ్తే మనిషి రెండేసి వేలు ఇచ్చారు డబ్బులు. ఈ పిండి వంటలన్నీ కట్టారు, ప్యాక్ చేశారు. చూడండి, మళ్ళీ నేను చేశాను జంతికలు అరిసెలు నేను చేశాను.
ఇవన్నీ ఎవరిదంటారు? మేమే ఎక్కువ చేసుకున్నాము,
ఇంట్లో పిండి వంటలే పిండి వంటలు,
తినేవాళ్ళు ఎవరు లేరు అసలు.
తినే వాళ్ళు ఎవరు లేరు. వంటలు పిండి వంటలు వద్దంటే అందరు ప్యాక్ చేసి బ్యాగ్ అలా ఉన్నాయి.
సో ప్రస్తుతానికైతే ఇదన్నమాట.
సంక్రాంతికి స్పెషల్ ఇవన్నీ పిండి వంటలు.
సో వ్లాగ్ అయితే చూస్తాం.
వండుకున్న వాళ్ళకంటే దండుకున్న వాళ్ళకి ఎక్కువ ఉంటాయి అన్నట్టు మా అమ్మ చూసిన రెండు ఐటమ్స్ అయినా ఊర్లు వెళ్ళి వచ్చినాక ఇన్ని అయ్యాయి జబర్దస్త్గా కట్టారనమాట. సో వాళ్ళు ఇన్ని ఇస్తారని తెలిసి ముందే అమ్మకి చేయమని చెప్పుండేదాన్ని కాదేమో, కిడింగ్. సో ఫైనల్గా ఆ రోజు అయితే ఇంక ఈవినింగ్ కాసేపు పిల్లలతో మేడ పిల్లలు వస్తే బాబుని ఆడిపిస్తూ మేడ పైన కొద్దిసేపు టైం స్పెండ్ చేసాము. I hope మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. టాటా బాబాయ్, మళ్ళీ కలుద్దాం.